Circle. ప్రతిరోజు కూడా TS DSC prepare అవుతున్నటువంటి అభ్యర్థుల సౌకర్యార్థం సబ్జెక్ట్స్ అకాడమిక్ పుస్తకాలలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలను మీ ముందుకు తీసుకొస్తున్నాను కదా. ఈరోజు కూడా మనము TS 8వ తరగతి నడుస్తుంది తెలుగు. సో TS 8వ తరగతి తెలుగులో ఉన్నటువంటి మొత్తం 12 పాఠాలలో మనం త్యాగ నిరతి తెలుసుకున్నాం, అలాగే సముద్ర ప్రయాణం తెలుసుకున్నాం. ఈరోజు బండారి బసవన్న పాఠంలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. మరొకసారి ప్రతిరోజు కూడా మొత్తం పాఠాలు అలాగే కవులు ఇతివృత్తం మీ ముందుకు తీసుకొస్తున్నాను. మొదటి పాఠం TS 8వ తరగతిలో మొదటి పాఠం త్యాగనిరతి, కవి పేరు నన్నయ్య, ఇతివృత్తం త్యాగగుణం, ప్రక్రియ ఇతిహాసం. రెండవ పాఠం సముద్ర ప్రయాణం, కవి పేరు ముద్దు రామకృష్ణయ్య, ఇతివృత్తం యాత్రానుభవం, ప్రక్రియ యాత్ర రచన. మూడవ పాఠం బండారి బసవన్న, కవి పేరు పాల్కురికి సోమనాథుడు, ఇతివృత్తం భక్తి తత్పరత, ప్రక్రియ ద్విపద. నాలుగవ పాఠం అసామాన్యులు, కవి పేరు రచయితల బృందం, ఇతివృత్తం శ్రమ సౌందర్యం, ప్రక్రియ వ్యాసం. సౌండ్ వినిపిస్తుందా ఫ్రెండ్స్? సౌండ్ వినిపిస్తుందా? సౌండ్ వస్తుందా ఫ్రెండ్స్? సౌండ్ వినిపిస్తుందా ఫ్రెండ్స్? ఓకే. నాలుగవ పాఠం అసామాన్యులు, కవి పేరు రచయితల బృందం, ఇతివృత్తం శ్రమ సౌందర్యం. ఐదవ పాఠం శతకసుధ, కవులు శతక కవులు, ఇతివృత్తం నైతిక విలువలు, ప్రక్రియ శతకం. ఆరవ పాఠం తెలుగు జానపద గేయాలు, కవి పేరు ఆచార్య బిరుదురాజు రామరాజు, ఇతివృత్తం సంస్కృతి, ప్రక్రియ వ్యాసం. ఏడవ పాఠం మంజీరా, కవి పేరు డాక్టర్ వేముగంటి నరసింహాచార్యులు, ఇతివృత్తం నది ప్రశంస, ప్రక్రియ గేయం. ఎనిమిదవ పాఠం చిన్నప్పుడే, కవి పేరు వట్టికోట అల్వారు స్వామి, ప్రక్రియ ఇతివృత్తం సామాజిక స్పృహ, ప్రక్రియ కథానిక. తొమ్మిదవ పాఠం అమరులు, కవి పేరు ఆచార్య కె రుక్నోద్దీన్, ఇతివృత్తం ఉద్యమ స్ఫూర్తి, ప్రక్రియ వచన కవిత. 10వ పాఠం సింగరేణి, కవి పేరు రచయితల బృందం, ఇతివృత్తం సహజ సంపద, ప్రక్రియ వ్యాసం. 11వ పాఠం కాపు బిడ్డ, కవి పేరు గంగుల సాయిరెడ్డి. ఇతివృత్తం రైతు జీవితం, ప్రక్రియ పద్యం. 12వ పాఠం మాట్లాడే నాగలి. కవి పేరు పాన్ కున్నం వరికై, అనువాదం ఎస్ వేణుగోపాలరావు. ఇతివృత్తం జంతు ప్రేమ, ప్రక్రియ అనువాద కథ. అంటే ఫ్రెండ్స్, ప్రతిరోజు కూడా ఇతివృత్తం అలాగే ప్రక్రియ మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇదివరకే మనకు త్యాగనిరతి మొదటి పాఠం కంప్లీట్ చేసుకున్నాం. లైవ్లో చెప్పాను, క్లాసులో మన ప్లేలిస్ట్లో ఉన్నాయి, లైవ్లోకి వెళ్ళి కూడా మీరు చూడొచ్చు, అంటే లైవ్ ఆప్షన్. తర్వాత రెండవ పాఠం సముద్ర ప్రయాణం అయిపోయింది. ఈరోజు మూడవ పాఠం బండారి బసవన్న. ఈ యొక్క కవి పాల్కురికి సోమనాథుడు. ఇతివృత్తం భక్తి తత్పరత, ప్రక్రియ ద్విపద గురించి మనం తెలుసుకుందాం. ప్రక్రియ ద్విపద, ఇతివృత్తం భక్తి తత్పరత. కవి పేరు పాల్కురికి సోమనాథుడు. ఈ పాఠం పాల్కురికి సోమనాథుడు రాసిన బసవ పురాణం తృతీయ శ్వాసంలోనిది. బసవన్న ఔదార్య బుద్ధి, భక్తితత్వం తెలియజేయుట ఈ పాఠం ఉద్దేశం బసవన్న యొక్క. ఈ పాఠం ద్విపద, ఇది దేశ కవిత ప్రక్రియ. ఇది రెండేసి పదాల చొప్పున మాత్రగణాలతో సాగే రచన. ద్విపద కావ్యం అంటే మొత్తం కావ్యాన్ని ద్విపద ఛందస్సులో రాస్తే దాన్ని ద్విపద కావ్యం అంటారు. పాల్కురికి సోమనాథుడు గురించి తెలుసుకుందాం, రచయిత గురించి. పాల్కురికి సోమనాథుడు 12వ శతాబ్దంకు చెందిన కవి. 12వ శతాబ్దం. దేశ సంప్రదాయంలో రచనలు చేసిన మొట్టమొదటి కవి పాల్కురికి సోమనాథుడు. తెలుగులో స్వతంత్ర కావ్యాన్ని రాసిన తొలి కవి. తెలుగులో స్వతంత్ర కావ్యాన్ని రాసిన తొలి కవి పాల్కురికి సోమనాథుడు. బసవేశ్వరుని చరిత్రను పురాణంగా నిర్మించి ద్విపదకు కావ్య గౌరవం కలిగించిన శైవకవి పాల్కురికి సోమనాథుడు. పాల్కురికి సోమనాథుడు విష్ణురామి దేవుడు శ్రీయాదేవి దంపతులకు జనగామ జిల్లా పాలకుర్తిలో జన్మించాడు. రచనలు బసవ పురాణం, అనుభవసారం, బసవోదాహరణం, వృషాదీప శతకం, చతుర్వేద సారం, చెన్నమల్లు సీసములు, పాండితారాధ్య చరిత్రము రాశాడు. సాహిత్య ప్రక్రియలు రగడ, గద్య, పంచకం, అష్టకం, ద్విపద. శతకం ఉదాహరణం.
శతకము ఉదాహరణ. సంస్కృత, తమిళ, కన్నడ, మరాఠీ భాష పదాలను యథేచ్ఛగా తన రచనలో ఉపయోగించిన బహుభాషా కోవిదుడు పాల్కురికి సోమనాథుడు. ఇన్ని భాషల పదాలు ఉపయోగించిండు. బహుభాషా కోవిదుడు పాల్కురికి సోమనాథుడు. గోల్కొండ పాలకుడైన అబుల్ హాసన్ తానాషా పాలన కాలంలో భద్రాచలం తహసీల్దార్గా కంచర్ల గోపన్న ఉండేవాడు. కంచర్ల గోపన్న శ్రీరామ భక్తుడు. ప్రజల నుండి వసూలు చేసిన సుమారు 6 లక్షల రూపాయలు పన్నుతో భద్రాచలంలో రామాలయాన్ని కంచర్ల గోపన్న నిర్మించాడు. మరియు సీతారాములకు విలువైన నగలను కూడా చేయించాడు. ప్రభుత్వ సొమ్ము దుర్వినియోగం చేశాడనే నెపంతో గోపన్నను కారాగారంలో అబుల్ హాసన్ తానాషా బంధించారు. గోపన్న తన కీర్తనలతో శ్రీరాముడిని వేడుకొనగా శ్రీరాముడే తానాషకు ఆ సొమ్ము చెల్లించి బంధ విముక్తిని చేశాడు. బిజ్జలుడి కొలువులో బండారి బసవన్న దండనాయకుడుగా ఉన్నాడు. బసవన్న గొప్ప శివభక్తుడు. సారీ, బసవన్న గొప్ప శివభక్తుడు. బిజ్జలుడు దండనాయకుడైన బండారి బసవన్నను పిలిపించాడు. మా ధనాన్ని అప్పగించి పోవటంలో తప్పేమీ లేదు. ఇక చాలు మీ ప్రధాని పదవి. నిన్నెవరూ దండించలేరనే ధీమాతో ఖజానా అంతా ఖాళీ చేశావు. ఇతరుల ధనాన్ని ఆశించని ప్రతిజ్ఞ చేశావు కదా, ఆశించనని. మరి ఎట్లా దొంగలించావు? ఎక్కువ మాటలు ఎందుకు గాని నిన్ను ఏమైనా అనడానికి నాకు భయం కలుగుతున్నది. మా సొమ్ము మాకిచ్చి మీరిక దయచేయవచ్చు అన్నాడు. అప్పుడు మంత్రి బసవన్న చిరునవ్వుతో, పరమశివుని పట్ల భక్తి అనే కల్పవృక్షం మాకు అండగా ఉండగా, శంకరునిపై భక్తి అనే బంగారు పర్వతం మేరు పర్వతం నా అధీనంలో ఉండగా, పరమేశ్వరుని భక్తి అనే చింతామణి నా చెంత ఉండగా, శంభుని శక్తి అనే కామధేనువు నన్ను కనిపెట్టి ఉండగా, నా వంటి భక్తుడు ఇతరుల ధనాన్ని ఆశిస్తాడా? సింహం ఎక్కడైనా గడ్డి మేస్తుందా? పాలసముద్రంలో క్షీణించే హంస మడుగులలో నీరు తాగుతుందా? మామిడి పండ్లను తినే చిలుక బురుగు చెట్టు పండ్లను కన్నెత్తైనా చూస్తుందా? నిండు పున్నమి నాటి వెన్నెలను తాగే చకోర పక్షి చీకటిని ఆస్వాదిస్తుందా? తామర పూల సుగంధంలో విహరించే తుమ్మెద ఉమ్మెత్త పూల కోసం పరుగులు తీస్తుందా? ఏనుగు పిల్ల పందిపాలు తాగడానికి తహతహలాడుతుందా? నీకు విచక్షణ లేకపోతే నేనేం చేయాలి?
శివభక్తుల ఇండ్ల సాంప్రదాయం నీకేం తెలుసు? స్వామి సొమ్ము స్వామికే ఇచ్చాను, ఇతరుల ధనంతో నాకేం పని? మీ ధనం కోసం నేను చేయి చాపను, నేను న్యాయం తప్పను. నీకు నా మీద నమ్మకం లేకపోతే నీ సొమ్ము లెక్క చేసుకో అని పలికాడు. ధనాగారంలోని పెట్టెలన్నీ తెప్పించి తాళాలు తీసి బిజ్జలుడి ముందే వాటిని మూతలు తీయించారు. అప్పుడు బిజ్జలుడు చూసుకుంటే పెట్టెల నిండా మడలు అంటే బంగారు నాణేలు తతాలాడుతున్నాయి. లెక్కపెట్టి చూడగా ఉండవలసిన వాటికన్నా ఎక్కువనే ఉన్నాయి. చూడండి, పవిత్రులు మంచివారైన వ్యక్తుల దగ్గరకు దుఃఖం ఎన్నటికీ చేరదు. స్వామి వివేకానంద. పవిత్రులు మంచివారైన వ్యక్తుల దగ్గరకు దుఃఖం ఎన్నటికీ చేరదు. స్వామి వివేకానంద. గంగిగోవు పాలు గరిటెడైనను చాలు, కడివేడైననేమి కరము పాలు, భక్తి గలుగు కూడు పట్టెడైనను చాలు, విశ్వదాభిరామ వినురవేమ. పై పద్యమాధారంగా కరము అంటే గాడిద, కూడు అంటే తిండి. కవి గంగిగోవు పాలను భక్తితో పోల్చాడు. పై పద్యం వేమన శతకంలోనిది. ఓకే, అయితే ఈ పాఠంలో ఉన్నటువంటి అర్థాలు చూసుకుంటే క్షీరాబ్ది అంటే పాల సముద్రం, మృగపతి అంటే సింహం, తలంపన అంటే ఆలోచన, పడియా అంటే మడుగు, ఒడియల ధనం అంటే ఇతరుల ధనం, విరిదమ్మి అనగా తామర పూలు, చూటాపలంబు మామిడి పండు, పుడమిషులు అంటే రాజులు, యుద్ధం సంపద, కించిత్ కొద్దిపాటి, జ్యోత్స్న వెన్నెల. నెక్స్ట్ పర్యాయ పదాలు. మైత్రి అంటే స్నేహము, నెయ్యము. హంస అంటే మరలము, చక్రాంగణము, మానసారం. పర్యాయ పదం అంటే తెలుసు కదా ఫ్రెండ్స్, ఒక పదంకు ఒకే పదం ఉంటుంది, ఒక పదానికి అదే అర్థం వచ్చే పదాలనే పర్యాయ పదాలు అంటారు. అరి శత్రువు, వైరి, విరోధి. అబ్ది సముద్రము, సాగరము, అంబుది. ఆకాంక్ష కోరిక, వాంఛ, తలపు. పుడమి ధరణి, భూమి, వసుధ. చీకటి అంధకారం, ద్వంతం. ఇల్లు గృహం, సదనం, నికేతనం. నెక్స్ట్ ఫ్రెండ్స్ నానా అర్థాలు. ఒకే పదం ఉంటుంది, పదం సేమ్ ఉంటుంది, కానీ రకరకాల అర్థాలు వస్తాయి. సపోజ్ అర్థం ఉంది, అర్థంని సంపద అని కూడా అంటాం, శబ్దార్థం అంటాం, ప్రయోజనం అంటాం.
ఫలం ఉంది, ఫలంని పండు అంటాం, ప్రయోజనం అంటాం, ఫలితం అంటాం. చూడండి, రకరకాల అర్థాలు వస్తున్నాయి. నెక్స్ట్ వృత్పత్త్యర్థాలు. కామరి మన్మథునికి శత్రువు శివుడు. సోమనార్దుడు సోమార్ధధరుడు అంటే అర్ధచంద్రుడిని ధరించిన వాడు శివుడు. నెక్స్ట్ ప్రకృతి వికృతులు. ప్రకృతి అంటే చెప్పిన సంస్కృతము పైశాచిక భాష, సంస్కృత భాష నుండి ఉన్నది ఉన్నట్టుగా ఆ పదాలను ఇప్పుడు కూడా మనం ఉపయోగిస్తే అవి ప్రకృతి. ఆ పదాలకు కొద్దిగా చేంజ్ చేసి పలికితే వికృతి. మొదటగా ప్రకృతి చెప్తా, తర్వాత వికృతి చెప్తా. ఆశ్చర్యం అచ్చెరువు, దిశ దేశ, భక్తి భక్తి, పృథ్వీ పుడమి, మృగం మేకం. నెక్స్ట్ సందులు. సవర్ణ దీర్ఘ సంధి మరొకసారి ఇక్కడ మనకిచ్చారు. ఆ ఈ ఊరులకు సవర్ణములైన అచ్చులు పరమైనప్పుడు వాని దీర్ఘం ఏకాదేశం అవును. క్షీరాబ్ది, క్షీరా ప్లస్ అబ్ది, సవర్ణ దీర్ఘ సంధి. కనక కనకాచలం, కనక ప్లస్ ఆచలం, సవర్ణ దీర్ఘ సంధి. ఆసిత్యాస్యుడు, అసిత ప్లస్ ఆస్యుడు, సవర్ణ దీర్ఘ సంధి. సోమార్ధ, సోమా ప్లస్ ఆర్ధ, సవర్ణ దీర్ఘ సంధి. కామారి, కామా ప్లస్ అర్ధి, సవర్ణ దీర్ఘ సంధి. పుడమీష, పుడమి ప్లస్ ఈశ, సవర్ణ దీర్ఘ సంధి. నెక్స్ట్ ఫ్రెండ్స్ గుణ సంధి. ఆకారంనకు ఈ ఊరులు పరమగునప్పుడు క్రమముగా ఏవో ఆర్లు ఏకాదేశమగును. రాజేంద్రుడు, రాజు ప్లస్ ఇంద్రుడు, గుణసంధి. గజేంద్రం, గజ ప్లస్ ఇంద్రం, గుణసంధి. పరమేశుడు, పరమ ప్లస్ ఈశుడు, గుణసంధి. పరమేశ్వరుడు, పరమ ప్లస్ ఈశ్వరుడు, గుణసంధి. సర్వేశ్వరుడు, సర్వ ప్లస్ ఈశ్వరుడు, గుణసంధి. వసంతోత్సవం, వసంత ప్లస్ ఉత్సవం, గుణసంధి. గంగోదకం, గంగా ప్లస్ ఉండకం, గుణసంధి. దేవర్షి, దేవా ప్లస్ ఋషి, గుణసంధి. మహర్షి, మహా ప్లస్ ఋషి, గుణసంధి. ఉత్వ సంధి. నెక్స్ట్ ఉత్తునకు అచ్చు పరమైనప్పుడు సంధి అగు. నాకొక, నాకు ప్లస్ ఒక, ఉత్వ సంధి. కాదేని, కాదు ప్లస్ ఏని, ఉత్వ సంధి. తప్పేమి, తప్పు ప్లస్ ఏమి, ఉత్వ సంధి. రాధను, రాదు ప్లస్ అను, ఉత్వ సంధి. నెక్స్ట్ ఎడాగమ సంధి. సంధి లేని చోట స్వరంబు కంటే పరంబైన స్వరంబునకు ఎడగామంబగు. మాయార్థం, మా ప్లస్ అర్థం, ఎడాగమ సంధి.
మంత్రి అనియో, మంత్రి ప్లస్ అనియో సవర్ణ, సారీ, ఎడాగమ సంధి. నియంత, నీ ప్లస్ అంత, ఎడాగమ సంధి, అత్వ సంధి. మళ్ళీ నెక్స్ట్ అత్తునకు సంధి బహుళము గణగు. నాయనమ్మ, నాయన ప్లస్ అమ్మ, అత్వసంధి. పుట్టినిల్లు, పుట్టిన ప్లస్ ఇల్లు, అత్వసంధి. బసవన్న, బసవ ప్లస్ అన్న, అత్వసంధి. కనకాచలం, కనక ప్లస్ ఆచలం, అత్వసంధి. నాకొక, నాకు ప్లస్ ఒక, అత్వసంధి. నెక్స్ట్ ఇకార సంధి. ఇతనికిచ్చెన్, ఇతనికి ప్లస్ ఇచ్చెన్, ఇకార సంధి. నెక్స్ట్ ఇత్వ సంధి. ఏమిటి ఇది, ఏమిటిది, ఏమిటి ప్లస్ ఇది, ఇత్వ సంధి. నెక్స్ట్ సమాసాలు. పరధనం, పరుల యొక్క ధనం, షష్ఠీ తత్పురుష సమాసం. మృగపతి, మృగములకు పతి, షష్ఠీ తత్పురుష సమాసం. జననాథుడు, జనములకు నాథుడు, షష్ఠీ తత్పురుష సమాసం. అర్ధుల ఇండ్లు, అర్ధుల యొక్క ఇండ్లు, షష్ఠీ తత్పురుష సమాసం. మ్రాని పండ్లు, మ్రాని యొక్క పండ్లు, షష్ఠీ తత్పురుష సమాసం. పరమేశు భక్తి, పరమేశుని యందు భక్తి, షష్ఠీ తత్పురుష సమాసం. చూత ఫలం, చూతము అనే పేరు గల ఫలం, సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. పుడమీశుడు, పుడమికి ఈశుడు, షష్ఠీ తత్పురుష సమాసం. మాయార్థం, మా యొక్క అర్థం, షష్ఠీ తత్పురుష సమాసం. నెక్స్ట్ వాక్యాలు. ఇక చాలు మీ ప్రధాని పదవి అంటే నిషేధార్థక వాక్యం. సింహం ఎక్కడైనా గడ్డి మేస్తుందా? ప్రశ్నార్థక వాక్యం. ఓకే ఫ్రెండ్స్, ఇందులో ఉన్నటువంటి పాఠంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విషయాలను మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. మళ్ళీ మరొక క్లాస్లో నాలుగవ పాఠం తెలుసుకుందాం. బండారి బసవన్న కంప్లీట్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్.